Hi friends, welcome to AVR machines. నా పేరు అనీష్ రెడ్డి, నేను ఈ కంపెనీ మేనేజర్ని. మా కంపెనీ లాస్ట్ 15 ఇయర్స్ నుంచి Paper Plates తయారు చేయడానికి కావాల్సిన మిషన్స్ అనేవి మ్యానుఫ్యాక్చర్ చేస్తుంది. మా మిషన్స్లో ఇలాంటి different different types of paper plates అనేవి చేసుకోవచ్చు. లైక్ ఇది 8 ఇంచ్ టిఫిన్ ప్లేట్ అంటారు, దీన్ని 10 ఇంచ్ టిఫిన్ ప్లేట్ అంటారు. తర్వాత ఇలాంటి గ్రీన్ ప్లేట్స్ కానివ్వండి, లేదా కొంచెం ఫ్యాన్సీగా కనపడే ప్లేట్స్, అంటే ఇలా డిజైన్స్ కానీ లేదంటే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కానీ అన్నీ మా మిషన్స్లో చేసుకోవచ్చు. జనరల్గా ఇందులో ఏంటంటే మా దగ్గర 50,000 నుంచి 5 lakhs వరకు different different types of machines అనేవి దొరుకుతుంటాయి. కానీ చాలామంది కస్టమర్స్కి కన్ఫ్యూజ్ అయ్యేది ఏంటంటే, లైక్ మా దగ్గర ఉన్న 10 to 15 మోడల్స్లో ఏ మోడల్ బెటర్, ఏ మోడల్ బెస్ట్, లేటెస్ట్గా ఏ మోడల్స్ అనేది తెలియక చాలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. కాబట్టి నేను మీకు ఈ వీడియోలో ఏ మోడల్ బెటర్ ఉన్న మోడల్స్లో ఒక 2 మోడల్స్ తీసుకుందాము. అంటే ఒక ఓల్డ్ మోడల్ అండ్ ఒక లేటెస్ట్ మోడల్ తీసుకొని రెండిట్లో ఏ మోడల్ బెటర్, ఎందుకు బెటర్ అనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే మీరు ఈ వీడియోలో చూసినట్టయితే మీకు ఫస్ట్ కనపడే మోడల్ వచ్చేసి సింగిల్ డై మిషన్. ఇదేంటంటే ఫస్ట్ వచ్చిన మిషన్, ఈ హైడ్రాలిక్ టెక్నాలజీలో ఫస్ట్, అంటే ఒక 15 ఇయర్స్ బ్యాక్ వచ్చిన మోడల్ అన్నట్టు. ఇది కాస్త ఓల్డ్ మోడల్. ఈ సింగిల్ డై మిషన్లో ఏంటంటే ఈ మిషన్ని ఆపరేట్ చేయడానికి ఒకే మనిషి కావాలి అండ్ ఒక్కసారి ఒక్క ప్లేట్ మాత్రమే తయారు చేయగలుగుతారు. అంటే ఒకే షీట్ పెట్టి ఒకే ప్లేట్ని మాత్రమే తయారు చేయగలుగుతారు. ఇది ఓల్డ్ మోడల్ అన్నమాట. అయితే ఇప్పుడున్న లేటెస్ట్ మోడల్లో ఏంటంటే సేమ్ ఒకే మనిషితో చేయగలిగేది డబల్ షీట్ మిషన్ అనేది ఒకటి ఉంది. అంటే ఒకే మనిషి 2 డైస్ కూడా ఆపరేట్ చేయొచ్చు. మీరు కింద ఈ వీడియోలో చూస్తున్నట్టయితే ఒకే మనిషి 2 డేస్ ఆపరేట్ చేస్తున్నారు. అంటే ఒకేసారి ఒక ఫుల్ షీట్ పెట్టి, అంటే పెద్ద షీట్ పెట్టి 2 ప్లేట్స్ తయారు చేస్తున్నాడు. ఇందులో ఏంటంటే 2 ప్లేట్సే కాదు, 4 ప్లేట్స్ కూడా తయారు చేయొచ్చు. అది ఎలా అనేది మీకు ఈ వీడియోలో మీరు తర్వాత చూస్తే అర్థమవుతుంది. ఇందులో 2 ప్లేట్సే కాదు, ఒకేసారి ఒక్క మనిషి 4 ప్లేట్స్ కూడా మ్యానుఫ్యాక్చర్ అనేది చేయొచ్చు. అయితే ఓల్డ్ మోడల్లో కూడా డబల్ డై మిషన్ అనేది ఉంది. కాకపోతే ఏంటంటే అందులో 2 డైస్ ఆపరేట్ చేయడానికి ఇద్దరు మనుషులు కావాలి. అంటే ఒకే మనిషి ఉన్నారనుకోండి, ఆ ఒక్క మనిషి సింగిల్ డై మాత్రమే ఆపరేట్ చేయగలుగుతారు. అంటే డబల్ డై మిషన్ అయినప్పటికీ కూడా ఒక్క మనిషి ఒకే డై ఆపరేట్ చేయగలుగుతారు కాబట్టి అది కూడా ఆల్మోస్ట్ సింగిల్ డై అయిపోయినట్టే. కాబట్టి ఓల్డ్ మోడల్లో ఉన్న డబల్ డై మిషన్ గురించి మనం డిస్కస్ చేయట్లేదు. అంటే single die and double die రెండు ఒకటే అనుకోండి, ఎందుకంటే ఒక్క మనిషి ఉంటే ఒకే డై పనిచేస్తుంది కాబట్టి రెండు మిషన్స్ ఒకటే అనుకోండి. ఓకే, అండ్ ఈ లేటెస్ట్ డబల్ షీట్ మిషన్ లేదా ఫుల్ షీట్ మిషన్, ఈ రెండింటికి కంపారిజన్ అనేది మీకు ఈ వీడియోలో చెప్తాను. కంపారిజన్లో మనం ఫస్ట్ కంపేర్ చేసే మోడల్ ఏంటంటే సింగిల్ డై మోడల్. అంటే ఓల్డ్ మోడల్ అని చెప్పాను కదా, సింగిల్ డై కానీ డబల్ డై కానివ్వండి, old model single die machine ఇది. ఇందులో ఒక్కసారి ఒకే షీట్ పెట్టడానికి వస్తుంది కాబట్టి ఒకే ప్లేట్ అనేది వస్తుంది. ఈ నెక్స్ట్ లేటెస్ట్ మోడల్లో వచ్చేసి డబల్ షీట్ మిషన్. ఈ డబల్ షీట్ మిషన్లో ఒకేసారి పెద్ద షీట్, అంటే డబల్ షీట్ అనొచ్చు లేదా ఫుల్ షీట్ అనొచ్చు. ఇలా ఫుల్ షీట్ పెడతాము. అయితే ఒక్క ఫుల్ షీట్లో మనకి 2 ప్లేట్స్ అనేవి వస్తాయి. అలా ఇందులో కావాలంటే 2 ఫుల్ షీట్స్ పెట్టుకోవచ్చు. అంటే ఒకదాని కింద ఒకటి, అంటే 2 ఫుల్ షీట్స్ పెట్టుకుంటే 4 ప్లేట్స్ అనేవి కూడా ఇందులో వస్తాయి.
అంటే single die old model single die మిషన్లో చూసుకున్నట్టయితే మీకు అందులో ఒక 5 ప్లేట్లు తయారయ్యే టైంలో ఈ లేటెస్ట్ మోడల్ డబల్ షీట్లో మనకు 25 ప్లేట్లు అనేవి తయారవుతున్నాయి. అంటే ఓల్డ్ మోడల్ సింగిల్ డై మిషన్తో చూసుకుంటే లేటెస్ట్ మోడల్ డబల్ షీట్ మిషన్లో 5 రెట్లు ప్రొడక్షన్ అనేది ఎక్కువగా ఉంది. ఫర్ సపోజ్ మీరు ఒక సింగిల్ డై మిషన్ని డైలీ 8 అవర్స్ రన్ చేస్తున్నట్టయితే మీకు గంటకి 500 ప్లేట్లు చొప్పున మీకు 8 గంటలకు గాను ఒక 4000 ప్లేట్లు అనేవి తయారవుతాయి. అదే మనకి 8 గంటలు డబల్ షీట్ లేటెస్ట్ మోడల్ మిషన్లో చేస్తే 16,000 ప్లేట్లు అనేవి తయారవుతాయి. అంటే మీకు ఒక 4000 ప్లేట్లు కనుక ఆర్డర్ వచ్చినట్టయితే సింగిల్ డై మిషన్లో చేయడానికి 8 గంటలు టైం పడుతుంది. అవే 4000 ప్లేట్లు ఈ లేటెస్ట్ మోడల్ డబల్ షీట్ మిషన్లో చేయడానికి కేవలం మీకు 2 గంటలు మాత్రమే పడుతుంది. అంటే మీకు ఓల్డ్ మోడల్తో చూసుకుంటే లేటెస్ట్ మోడల్లో ప్రొడక్షన్ అనేది చాలా ఎక్కువగా ఉంది. ఒకవేళ ప్రొడక్షన్ అంత చేయకపోయినా తక్కువ ప్రొడక్షన్ చేయాలనుకున్నా టైం అనేది చాలా తక్కువ తీసుకుంటుంది. సింగిల్ డై మిషన్తో చూసుకుంటే డబల్ షీట్ మోడల్లో టైం అనేది చాలా తక్కువ తీసుకుంటుంది. అంటే మీకు అందులో 8 గంటల్లో అయ్యే పనిని ఇందులో కేవలం 2 గంటల్లో చేసేయచ్చు. అంటే మీకు కరెంటు బిల్ కూడా పాత మోడల్లో చూసుకున్నట్టయితే మీకు 8 గంటలు దాన్ని నడిపితే మీకు ఒక 13 యూనిట్ల కరెంట్ అనేది ఖర్చు అవుతుంది. అదే ఈ డబల్ షీట్ మిషన్ లేటెస్ట్ మోడల్లో చూసుకుంటే మీకు 2 గంటలే నడుపుతారు కాబట్టి కేవలం 5 యూనిట్లే కరెంట్ అనేది కాలుతుంది. సో 8 గంటలు మనం వర్క్ చేయాలంటే ఐదర్ మనం మన పని అయినా వదిలేసి ఇదే పని చేయాలి, లేదా మనం ఏదైనా జాబ్ చేస్తున్నట్టయితే ఒక వర్కర్కి శాలరీ ఇచ్చి ఈ మిషన్ని నడిపించాలి, సింగిల్ డే మిషన్ని. అంటే 8 అవర్స్ వాళ్ళతో పని చేయించుకుంటందుకు మనం నెలకి శాలరీ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. అదే ఈ లేటెస్ట్ మోడల్ మిషన్ మన దగ్గర ఉన్నట్టయితే డబల్ షీట్ది మనం జస్ట్ ఒక మార్నింగ్ ఒక గంట, ఈవినింగ్ ఒక గంట చేసుకుంటే సేమ్ అంతే ప్రొడక్షన్ని ఎవరికి శాలరీ ఇవ్వకుండా ఆ శాలరీ అనేది మనకే మిగిలిపోతుంది. మనం ఇంకేదైనా జాబ్ చేస్తున్నా కానీ మన పని కూడా మనం చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఈ వీడియోలో మీకు చూపించిన కంపారిజన్ క్లియర్గా అర్థమైందని నేను అనుకుంటున్నాను. మీకు మరిన్ని డీటెయిల్స్ అంటే మా దగ్గర ఇవి కాకుండా ఇంకా చాలా మోడల్స్ అనేవి ఉన్నాయి. ఒకే వీడియోలో అన్ని చెప్పడం కుదరదు కాబట్టి చెప్పలేకపోతున్నాను. మీకు ఇంకా ఏమేమి మోడల్స్ ఉన్నాయి, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఏంటి, వాటి డీటెయిల్స్ ఏంటి, ఇవన్నీ మీరు తెలుసుకోవాలనుకుంటే మీరు మీకు కింద స్క్రోల్ అవుతూ ఉన్నాయి నెంబర్స్, ఆ నెంబర్స్కి మీరు వాట్సాప్ లేదా కాల్ చేయండి. ఒకవేళ వాట్సాప్ చేసినట్టయితే హాయ్ అని మీరు టెక్స్ట్ చేస్తే మీకు మా కంపెనీ లొకేషన్, డీటెయిల్స్, బ్రౌచర్ అంటే అన్ని మిషన్స్, మోడల్స్, వీడియోస్ అవన్నీ కూడా మీకు క్లియర్గా పంపిస్తాము. మీరు అది చూసి మీరు ఎప్పుడైనా డైరెక్ట్గా వచ్చినప్పుడు కూడా మీకు కాస్త క్లియర్గా ఉంటుంది. Thanks అండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు ఇంకా ఇట్లాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అన్నీ మీకు ఈ ఛానల్లో వస్తూ ఉంటాయి.